అందరికీ నమస్కారం అండి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టగా కారణం ఏమనగా మనం కమిషన్ సార్ కమిషన్ సార్ నిన్న ఎనిమిదిన్నరకు రాత్రి ఫోన్ చేసి రెఫర్ జెండా వచ్చింది ఇస్తామంటే ఈరోజు వద్దు పొద్దున్నే తీసుకున్నామని చెప్పినాం కమిషన్ సీసీకి కమిషన్ సార్ తీసుకున్నామని మాట్లాడాలి అని చెప్పినాం కానీ పొద్దున్న పది నుంచి మేము పన్నెండున్నర వరకు ఉన్నాం కానీ సార్ రాలేదు పన్నెండున్నరకు మళ్ళీ నాలుగు వస్తాం రమ్మని చెప్పినాం కానీ ఇప్పుడు నాలుగున్నరకు వచ్చినాం మేము సార్ మటుకు రాలేదు సీసీని పంపిస్తున్నారు సార్ని రమ్మను కమిషన్ సార్ని మాట్లాడాలని చెప్పినాం కానీ రాలేదు సార్ కానీ ఇప్పుడు ఉన్నాడు చే ఆఫీసులోనే ఉన్నారు కానీ మా దగ్గరికి రెండు సార్లు పంపించినా మనుషులను కానీ రాలేదు ఎందుకండి మీ ప్రజల విషయాలు మాట్లాడేదానికే కదా మేము రమ్మని చెప్పేది మా సొంత విషయాలు ఏం కాదు ఈ ఆఫీసు సంబంధించినది ప్రజలకు సంబంధించినది ఉన్నాయి అని మాట్లాడని చెప్పినాము పోయినసారి మేమన్నీ ఆమోదం చేసినట్టు అని మళ్ళీ చెల్లవు అన్నారు ఎందుకు చెల్లవు నేను అధికారంలో లేనా నేను పదవుల్లో లేనా ఎవరన్నా చేస్తున్నారా ఈ ఆమోదము మేము కౌన్సిల్ అందరము ఉండము ఎక్కువ కోరం ఉండదు మాకు మేము ఉండి అన్ని అధికారంలో ఉండి అంత ఉండి కూడా మేము మా అది చెల్లదు అవి చెల్లవని మళ్ళీ పెట్టినారు దాంట్లో చూసి మాట్లాడాలని రమ్మని చెప్పినాం కమిషన్ సార్నేమో కానీ రాలేదు ఇప్పుడు రెండు సార్లు పిలిపించినా రాలేదు నీ చైర్మన్ అంటే అంత విలువ లేకుండా కమిషన్ సార్కి చైర్మన్ మేడం పిలుస్తుందంటే రావన్నా లేదా కమిషన్ సార్ కానీ ఎవరైనా అధికారులు రావన్నా లేదా నేను చెప్పిన దానికి పలకాలనే లేదా మీరే చెప్పండి ప్రజలు పొద్దు డాన్స్ ఇప్పటి వరకు ఉన్నాం కానీ ఇంతవరకు కూడా రాలేదు అది ఒకటి నేను మహిళను బీసీ నని నా మాట కానీ విలువ లేకుండా చేస్తున్నారు నన్ను ఎంత బాధ పెడుతున్నారో అంత బాధ పెడుతున్నారు ఈ కమిషన్ సార్ వచ్చినాన్సి నెల నెల ఎట్లే చేస్తున్నారు ఈ వజ్రాల్ రెడ్డి వస్తారు ఎమ్మెల్యే గారు వస్తారు ఏదో ఒకటి పెడతారు వాళ్ళ మాట వింటాడు కానీ కమిషన్ సార్ మీరు చెప్పిన మటుకు చెయ్యడు మాట్లాడు అసలు వాళ్ళ ఇష్టప్రకారమే చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళ కింద పని చేస్తున్నవా ఈ ఆఫీస్లో పని కమిషన్ గారు మహిళ అని నేను అని మేమే అనలేమనే కదా ఈ స్థానంలో ఎవరైనా మగవాళ్ళు ఉంటే ఇంత మటుకు మాట్లాడతారా అంత మటుకు వాళ్ళకు రివర్స్ తిరుగుతారా అది మహిళను నేను బీసీని అని నేను ఏం అనలేనని మా ఇష్టప్రకారంగా వాళ్ళు ఎట్లా మాట్లాడితే కొండారెడ్డి ఎమ్మెల్యే వరదలారెడ్డి వాళ్ళు ఏం చెప్తే చేస్తున్నారు ఇప్పుడు పొద్దు పొద్దుటాన్స్ కాయలు కూర్చొన్నా మేడం మేము కమిషన్ సార్ కోసం కానీ రాలేదు ఎన్ని మాటలు పిలుపించినా రాలేదు మేము ఈసారి మీటింగ్ జరపాలంటే వచ్చి రఫర్ ఇచ్చి మాకు అన్ని సమస్యలు దాంట్లో ఉండేటని చెప్పి ఆయన మేము చెప్పినటన్ని పెట్టి చేస్తే చేయమను లేకపోతే ఇంకా అతని ఇష్టం